ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. 3 and 5 BHK duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
నమస్కారం అండి. ఈరోజు మా Maneru Walkers Association, Venkateswara Colony and Sunshine Hospital తరఫున ఇక్కడ సిద్ధార్థ స్కూల్లో ఫ్రీ హెల్త్ చెకప్ క్యాంప్ పెట్టాము. నేను డాక్టర్ వినోద్, కార్డియాలజిస్ట్ మాట్లాడుతున్నాను. ఈరోజు వచ్చేసేసి ఈ ఫ్రీ హెల్త్ చెకప్ క్యాంప్లో గుండె జబ్బుల గురించి కానీ, neuro surgery, orthopedic and general physician, general surgery, nephrology, kidney సంబంధించి డాక్టర్లు, కిడ్నీకి సంబంధించి అండ్ మూత్రంకి సంబంధించి డాక్టర్లు, యూరాలజిస్ట్ అందరూ పార్టిసిపేట్ చేశారు. దీనిలో దాదాపు 200 మంది వరకు పేషెంట్లను చూడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉచితంగా గుండె జబ్బుల గురించి అవగాహన విషయాలు కానీ, న్యూరో సర్జరీకి సంబంధించి కానీ, ఆర్థోపెడిక్కి సంబంధించి కానీ, వాళ్ళకి రెగ్యులర్గా ఎట్లా ఉండాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అని చెప్పడం జరిగింది. అండ్ అవసరమైన వాళ్ళకి కొన్ని టెస్టుల వరకు బీపీ చెకప్ కానీ, షుగర్, రక్త పరీక్షలు చేయడం జరిగింది. అండ్ వాళ్ళకి రెగ్యులర్గా ఆహారపు అలవాట్లు కానీ, రెగ్యులర్ ఎక్సర్సైజెస్ గురించి వాళ్ళకి డైటీషియన్, మిగతా డాక్టర్లు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దీన్ని వినియోగించుకున్న ప్రజలందరికీ వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ గురించి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలని, అండ్ ఈ అవకాశాన్ని కల్పించిన మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్కి, సిద్ధార్థ స్కూల్ వాళ్ళకి అండ్ వెంకటేశ్వర కాలనీ యాజమాన్యానికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ముందుగా మానేరు వాకర్స్ అసోసియేషన్ మరియు వెంకటేశ్వర కాలనీ సభ్యులకి ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ రాజేష్ అండి. I'm neuro surgeon from Sunshine Hospitals. ఇప్పుడు ఈరోజు ఉదయాన మన సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో మనకి ఉచిత మెగా క్యాంప్ సన్షైన్ ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ఉన్న సభ్యులందరూ మరియు వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళందరికీ ఉచితంగా వైద్య చికిత్స చేశాము. న్యూరో సర్జరీలో భాగంగా వాళ్ళకి వచ్చిన వివిధ సమస్యలు, వాటి గురించిన అనుమానాలు నివృత్తం చేశాము. దానికి గాను కొన్ని ఉచితమైన టెస్టులు కూడా ఫ్రీగా చేశాము. ప్లస్ ఏమేమి జాగ్రత్తలు తీసుకోమని చెప్పాము. మన సన్షైన్ తరపున వాళ్ళకి ముఖ్యంగా తెలియజేయండి ఏమనగా, ఎండోస్కోపిక్ ప్రొసీజర్ అనేది మన సన్షైన్ తరపున మేము ఇప్పుడు నిర్వహిస్తున్నాము. అది కరీంనగర్లోనే ఫస్ట్ టైం మన దగ్గర జరుగుతుంది. ఆ సేవలు మనం కరీంనగర్ వాసులు వినియోగించుకుంటారని చెప్పేసి సన్షైన్ తరపున నేను వినియోగించుకుంటున్నాను.
మరియు ఈ అవకాశాన్ని కల్పించిన మానేరు వాకర్స్ అసోసియేషన్కి మరియు సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ స్కూల్స్కి నా ధన్యవాదం.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర కాలనీ డెవలప్మెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు మానేరు వాకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సన్షైన్ హాస్పిటల్ వారి డాక్టర్ల ద్వారా మేము ఇక్కడ సిద్ధార్థ స్కూల్లో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అనేది. ఇక్కడ ఏంటంటే కాలనీ వాసులందరికీ ఏదైనా కాలనీలో ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి సన్షైన్ హాస్పిటల్ వారు నివృత్తి చేయడం కొరకు ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిద్ధార్థ స్కూల్ అండ్ సన్షైన్ హాస్పిటల్ వారికి మరియు మానేరు వాకర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కరీంనగర్ భగత్ నగర్లో వెంకటేశ్వర కాలనీలో ఉచిత మెగా వైద్య శిబిరము సన్షైన్ హాస్పిటల్స్ కరీంనగర్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా హాస్పిటల్ నుండి cardiologist, neuro surgeon, urologist, nephrologist, orthopaedician, general surgeon మరియు ఇతరత్ర డాక్టర్లు అందరూ కూడా ఇక్కడ ఉచిత వైద్య శిబిరానికి విచ్చేసి దాదాపు 200 మందికి పైగా పేషెంట్లకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ECG, BP checkup, weight checkup మరియు ఉచిత ఆరోగ్య సలహాలు, prevention is better than cure అన్న ఉద్దేశంతో ప్రజలకు ఆరోగ్యంపై అవగాహన మరియు చికిత్స విధానాల గురించి తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మానేరు వాకర్స్ క్లబ్ మరియు వెంకటేశ్వర కాలనీ అసోసియేషన్ వారు మరియు సిద్ధార్థ స్కూల్ యాజమాన్యం వారు కూడా మాకు తోడ్పాటు అందించారు. నేను డాక్టర్ తాటిపాముల సురేష్ కుమార్, సన్షైన్ CEO హాస్పిటల్ని. Thank you.